ఎగ్లాస్పూర్ గ్రామంలో ఘనంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం. కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం సైదాపూర్ మండలంలోని ఎగ్లాస్పూర్ గ్రామంలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం రోజున గ్రామంలోని ప్రజలు మరియు వెంకటేశ్వర స్వామి భక్తుల అర్చకుల మధ్య స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణంకు ముందు నిత్యనిధి, నిత్య హోమం, బలిహరణం, స్వామివారి ఆరగింపు, హారతి, ప్రసాద వితరణ నిర్వహించారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు చక్రపాణి వెంకటాచార్యులు, చక్రపాణి లక్ష్మీనరహరిచార్యులు జగ్గయ్య, చక్రపాణి శ్రీనివాస ఆచార్యులు, చక్రపాణి దేవేంద్రచార్యులు, సంతోషచార్యులు, ధర్మకర్తలు జగదీష్ చందర్రావ్, వేముగంటి మురళీ మనోహర్ రావ్, మాజీ సర్పంచ్ కొత్త రాజిరెడ్డి, సింగిల్ విండో చైర్మన్ కొత్త తిరుపతి రెడ్డి, నాగిరెడ్డి, నారాయణ రెడ్డి, బీఆర్ఎస్ మండల పార్టీ ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇది అంతా నమస్కారం అంతా నమస్కారం చేసుకొని చెప్పండి. ఇది ఏతేభ్యః
సులమైన మాకు విధేయ జయమంగళము నీ సర్వేశ్వర, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వే.
విద్మహే విష్ణుపత్న్యై ధీమహి లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే శ్రీభూసఖ్యై ధీమహి నీల
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వాస గోవింద గోవింద.
లోకాచార్యక్రమేణ మాంగళ్యపూజనం చ కరిష్యే. మీరు కానీ.
హారతిదిగో కళ్యాణ రామచంద్ర.
ఇట్లా ఒక్క నిమిషం.
ఎగ్లాస్పూర్ గ్రామము, సైదాపూర్ మండలం అది. మా గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని వంద సంవత్సరాల క్రితము మా తాతగారు మురళీధర్రావు గారు నిర్మించారు. వారి సంతానం లేని లేనందున వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని ప్రార్థిస్తే మా తండ్రి నరహర్రావు గారు జన్మించారు. నరహర్రావు గారు జన్మించి పంతొమ్మిది వందల ఇరవై రెండులో జన్మించారు. వంద సంవత్సరాలు అవుతుంది. ఆ తర్వాత మా తాతగారు ఆ గుడి నిర్మించినారు. వంద సంవత్సరాల చరిత్ర గల ఈ గుడికి వంద సంవత్సరాల నుంచి మేము బ్రహ్మోత్సవాలు నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాము. ఈసారి శత సంవత్సర బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అతి కమనీయంగా అద్భుతంగా నిర్వహించినాము. ఇది మా ఆచార్యులు కొడకండ్ల కొడకండ్ల తర్వాత మా గుడి ఆచార్యులు వెంకటేశ్వరాచారి, జగ్గయ్యాచారి, తర్వాత శ్రీనివాసాచారి నిర్వహించాము. దీనికి గ్రామస్తులు కీర్తిశేషులు పద్మనాభరెడ్డి గారి కుటుంబము, రాజేశ్వరరెడ్డి, తర్వాత రామరెడ్డి, మిగతా గ్రామ ప్రజలు, తర్వాత దాతలు అందరు చాలా బాగా సహకరించారు. అందరూ ఏకమై అద్భుతంగా నిర్వహించాము. ఈ కార్యక్రమం ఇంకా నాలుగు రోజులు నడుస్తుంది. పాల్గొనే శుద్ధ నవమి నుంచి ఇది ఇది ఏడు రోజులు నడుస్తుంది. శుక్రవారం వరకు అయిపోతుంది. దీనివలన మా గ్రామము సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆ గ్రామంలో ప్రతి ప్రజ చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, ఆ వెంకటేశ్వర స్వామి దయ వాళ్ళందరి మీద ప్రవహిస్తూ ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మలేపు ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని మేము ప్రార్థించేది ఏంటంటే, మా గ్రామము పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ భగవంతుడు వారికి అన్ని విధాలు సహకరించాలని కోరుతున్నాను.